హాయ్ అండి, ఈరోజు టైగర్ రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా మనం టైగర్ రొయ్యలు తీసుకోవాలి. ఏం లేదండి, ఒక రొయ్య తీసుకొని దాన్ని తల పట్టుకొని గట్టిగా లాగితే మనకి రెండు ముక్కలు అయిపోతుంది. అలా తల తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఆ చుట్టూ ఉన్న పులుసుని మనం సపరేట్ చేసేసుకోవాలి. చేత్తో లాగేస్తే వచ్చేసిద్ది అనమాట. మీకు వీడియోలో చూపించిన విధంగా అలా నెమ్మదిగా తీసుకొని అలా చేత్తో తీసుకున్న తర్వాత అలా తోక పట్టుకుని లాగితే సపరేట్ అయిపోతుందండి. అలా పులుసు తీసుకున్న తర్వాత మనకి తల దగ్గర మనకి పచ్చగా నరవలాగా ఉంటుంది. అది చేత్తో పట్టుకున్నా కానీ లేదా సిజర్ కానీ ఏదైనా యూజ్ చేసి కట్ చేసి తీసేయచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా పట్టుకొని లాగేయండి, ఊరినే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. పచ్చగా కానీ కలర్లో బ్లాక్లో కానీ ఉంటుంది. దాన్ని పట్టుకొని లాగేస్తే ఊరినే వస్తుంది. తీసిన తర్వాత ఇది ఈ విధంగా ఉంటుందండి. అలాగే ఇంకోటి మరొకటి చూద్దాం. ఏం లేదండి, టైగర్ రొయ్యని పట్టుకొని తల పట్టుకొని లాగేస్తే మనకి తల సపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత మనకి అక్కడ తల దగ్గర ఉండే ఆ డైజెస్టివ్ సిస్టమ్ లేదా అదే ఆ నరం అనేది పట్టుకొని లాగితే మనకు బయటకు వచ్చేస్తుంది. ఇక చుట్టూ ఉన్న పులుసుని చేత్తో లాగేసిన మనకు ఊరినే సపరేట్ అయిపోతుంది. సో వీడియోలో చూపించిన విధంగా మీరు ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. అలా పట్టుకొని లాగేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. లేదా సిజర్ కానీ దేన్ని బట్టి అయినా కట్ చేసుకున్నా కానీ మనకి సపరేట్ అయిపోతుంది. ఇలా అన్నీ మనం ఉన్న రొయ్యలన్నీ మనం సపరేట్ చేసేసుకొని క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం అన్నీ పులుసు వలుచుకున్న తర్వాత మనం ఒకటికి నాలుగు సార్లు కడుక్కోవాలండి, క్లీన్ చేసుకోవాలి. అలా ఒలుచుకున్న రొయ్యలన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మనం ఫస్ట్ నార్మల్ వాటర్తో కడిగేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసి మనం బాగా కలిపి సెట్లో కానీ ప్లేట్లో కానీ వేసుకొని బాగా కడుక్కోవాలండి ఒక రెండు సార్లు. సాల్ట్ ఉప్పు గళ్ళుప్పు వేసుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. స్మెల్ అవి పోయే విధంగా ఇలా సెట్లో వేసుకొని బాగా ఒకటి రెండు సార్లు మనం తిప్పేసుకొని వీడియోలో చూపించిన విధంగా కడుక్కుంటే మనకి బాగుంటుంది.
అలా కడిగిన తర్వాత మన ఇంట్లో ఒక నిమ్మకాయ కానీ ఏదన్నా పిండుకొని కడుక్కుంటే మనకి స్మెల్ అనేది రాదండి, క్లీన్గా ఉంటుంది. లేదా వెనిగర్ ఉంటే వెనిగర్తో అయినా మనం క్లీన్ చేసుకోవచ్చు. నిమ్మకాయ వేసి ఇందాకట్లాగే సేమ్గా ఒక రెండు సార్లు మనం కడిగేసుకుంటే బాగుంటుంది. అలా నిమ్మకాయ పిండి కడిగిన తర్వాత కూడా మళ్ళీ మా నార్మల్ వాటర్తో మనం ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి.
ఆయిల్ పెట్టినాక.
అలా వాష్ చేసుకున్న తర్వాత వాటిలో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసండి. మనం ఆయిల్ వేస్తే ఏంటంటే అడుగంటకుండా ఉంటే వీటిని కనుక మనం స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కనుక ఉడికించుకుంటే వాటర్ మొత్తం ఎవా ఎవాపరేట్ అయిపోతాయి. మనకి ఫ్రైకి కానీ కర్రీకి కానీ యూస్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.